హర హర్ మహాదేవ్ శంభో. ఈరోజు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే ప్రతి వారికి, బిజినెస్ కోసం ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరి కోసం, మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడేవారి ఒక్కరి కోసం, ఇంట్లో చికాకులు, భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు లేకపోవడం కోసం వారి కోసం ఒక చిన్న రెమెడీ మాలాధారణ చేసుకుంటే అది చాలా పవర్ఫుల్గా ప్రేమ అనురాగాలు వస్తాయి. ఉద్యోగం కోసం మనం ప్రయత్నం చేసి విజయం సాధించక ఇంటర్వ్యూలకు పోయి ఫెయిల్ అవుతున్నాం కదా, అక్కడ కూడా మీకు పాజిటివ్గా మీరు రావడం కోసం ఈ అన్నిటి కోసము మీకు ఈ మాల ధారణ చేస్తే ఫలితం అనేది తప్పకుండా జరుగుతుంది. విషయము బిజినెస్ చేసేవారికి కూడా ప్రతి ఒక్కరికి ఈ మాల అనేది మీరు ధరించాలి. ధరించి మీరు చూడండి, దినదిన అభివృద్ధి అనేది చెందుతూ చెందుతారు. ఈ మాల వచ్చి శ్రీకృష్ణుడు కూడా ఈ మాలని ధరించడం జరిగింది. త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అన్ని యుగాలలో ఈ మాలకు చాలా ప్రాధాన్యత సంతరించి ఉంటుంది. ఈ మాల మీకు చూపిస్తాను, అందరికీ తెలిసే ఉంటుంది, నేను కొత్తగా చెప్పేదేమీ లేదు. కానీ దీని విలువ అనేది కొంతమందికి తెలియదు కనుక ఈ విలువని మీకు తెలియజేయడం కోసం చెప్తున్నాను. అందరూ బాగుండాలని. ఈ ఈ వైజయంతి మాల ఇది సరిగ్గా చూడండి, ఇది వైజయంతి మాల. ఇది ఒక చెట్టు సంబంధించిన విత్తనాలతోటి తయారు చేయబడుతుంది. ఇది నూట ఎనిమిది ఉన్న మాలని, ఈ మాలని మీరు తెచ్చుకొని పూజా స్టోర్లలో ఎక్కడన్నా మీకు దేవస్థానాలలో వైజయంతి మాల అని అడగండి, వైజయంతి మాల ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఈ వైజయంతి మాలని మనము ధారణ చేయాలి. ఏ విధంగా ధారణ చేయాలి అంటే, ఈ మాల తెచ్చుకున్న తర్వాత ఏదైనా మీకు మందిరాలు, మీకు నచ్చిన దేవాలయానికి వెళ్ళి ఈ మాలని ఆ దేవాలయం దగ్గర అక్కడ పూజారికి ఇచ్చి దీనికి పూజాది కార్యక్రమాలు అంటే పసుపు కుంకుమతోటి దేవుడికి శివాలయంతో అయితే అభిషేకము, శ్రీకృష్ణ మందిరంలో అయితే విష్ణు ఆలయంలో అయితే కుంకుమ పసుపుతోటి దేవుడి పాదాల కాడ పెట్టి ఈ మాలని మీరు మెడలో ధరించాలి. ఏ విధంగా మీరు ధరించిన తదుపరి ఈ మాల గురించి ఎట్లుంటుందంటే, ఈ మాల ఈ మాల మెడలో వేసుకున్న వేసుకునేటప్పుడు ఇలాగా వేసుకొని శ్రీకృష్ణుని మందిరం మాల మంత్రము ఏదైనా ఉంటే ఆ మంత్రం చదువుకోండి. మీరు ఏదైనా సరే ప్రేమ అనురాగాలు ఉంటుంది. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమ అనే మంత్రమైనా పర్వాలేదు. నమశివాయ నమశివాయ అనే మంత్రమైనా పర్వాలేదు. హనుమాన్ భక్తులైతే హోం హం హనుమతే నమః మంత్రమైనా పర్వాలేదు. మీకు ఏదైనా సరే రేణుకా ఎల్లమ్మ తల్లి, దుర్గా భవానీ, చాముండి, ఏదైనా సరే ఏదైనా దేవత మన్ మంత్రం మీకు ఏ మంత్రం మీకు వచ్చుంటే దానికి ఆ మంత్రాన్ని మీరు ఈ మాల ధరించాలి. మెడలో మంత్రం చదువుకుంటూ పదకొండు సార్లు. మీకు ఏదైనా సమస్య అంటే మీకు చెప్పిన ఇప్పుడు ఇంత ముందు ముందుగాల మీరు చెప్పిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు తలుచుకుంటూ ఈ మాలని ఓన్లీ మెడలో ధరించండి. మీరు ముందు ఏ విధంగా అయితే నడవడిక సాగుతుందో అదే విధంగా మీరు ముందుకెళ్ళండి. మీకు అన్ని విధాల శుభం చేకూరుతుంది. మాల విషయం అంటే చాలా గొప్పదండి ఈ మాల. ఎవరిని అడిగినా ఈ వైజయంతి మాల గురించి చాలా గొప్పగా చెప్తారు. కానీ మనం ఏం చేస్తామంటే ఆ ఇది జరుగుతుందా, ఇది ఇది మనం సాధ్యమేనా అని చాలామంది అనుకుంటాము. కానీ ఈ మాలకున్న విలువ అనేది మీరు ధరించిన తర్వాత మీకు దీని విలువ తెలుస్తుంది. ఈ మాల వైజయంతి మాల ఏ మంత్రం రాకున్నా కానీ మీరు ధారణ చేసుకొని ఉండండి. ధనాకర్షణ, జనాకర్షణ, వ్యాపార వృద్ధి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమ అనురాగాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో ప్రేమ అనురాగాలు కావాలి అన్నా కానీ రెండు నెమలికలు మీరు పడుకునే ప్లేస్లో రెండు నెమలికలను కూడా అక్కడ మీ తల తల వెనక భాగంలో పైన గోడకు రెండు నెమలికలు అంటించుకోండి, ఇంకా శుభంగా ఉంటుంది. హర్ హర్ మహాదేవ్. సర్వే జనా సుఖినో భవంతు.